మిర్చి జెండా పాట జ్యోతి స్వరూప కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతుంది. కావున మిర్చి ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము. జ్యోతి స్వరూప కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతుంది.
నీది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందా?
ఆ, ఉందిగా.
ఏంది?
కావున
కింగు.
లైట్ అయినా లైక్ అయినా కొడతా చెప్పు.
మిర్చి ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
King Acharao.
పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు ఏ పదిహేడు వేలు పదిహేడు వేలు డెబ్బై ఐదు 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 ఆర్టీ డెబ్బై ఐదు పదిహేడు వేల ఐదు ఏ డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు పదిహేడు ఐదు రూపాయలు ఏ డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు అంటే డెబ్బై ఐదు రూపాయలు నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు రూపాయలు పదిహేడు వేల ఐదు రూపాయలు ఏ ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు అశోక్ డెబ్బై ఆరు పదిహేడు ఆరు రూపాయలు ఏ పదిహేడు ఆరు పదిహేడు ఆరు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు పదిహేడు ఆరు వందల రూపాయలు ఏ డెబ్బై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఏడు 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 అశోకు పదిహేడు ఏడు వందల రూపాయలు ఏ డెబ్బై ఏడు డెబ్బై ఏడు సత్యబాబు గారు డెబ్బై ఏడు ఏ డెబ్బై ఏడు దో మొదలుపెట్టా పెట్టా పదిహేడు వేల ఏడు వందల రూపాయలు డెబ్బై ఏడు పదిహేడు వేల ఏడు వందలు పదిహేడు ఏడు పదిహేడు ఏడు పదిహేడు వేల ఏడు వందల రూపాయలు ఏ పదిహేడు వేల ఏడు ఏడు వందలు పెట్టా డెబ్బై ఏడు డెబ్బై ఏడు డెబ్బై ఏడు పదిహేడు వందల రూపాయలు ఏ ఉస్మాన్ భాయ్ ఇరవై ఏడు వందలు పదిహేడు ఏడు పదిహేడు ఏడు వందల రూపాయలు ఏ పదిహేడు ఎనిమిది, పదిహేడు ఎనిమిది, పదిహేడు ఎనిమిది, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, డెబ్బై తొమ్మిది, డెబ్బై తొమ్మిది, పద్దెనిమిది వేల రూపాయలు, ఏ పద్దెనిమిది వేల రూపాయలు, దో పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రూపాయలు, ఏ పద్దెనిమిది వేల రూపాయలు, దో పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది ఆరు పద్దెనిమిది వేలు ఒక్క వంద, ఏ పద్దెనిమిది వేలు ఒక్క వంద, దో ఎనభై ఒకటి, ఎనభై ఒకటి, ఎనభై ఒకటి, అంటే ఎనభై ఒకటి, పద్దెనిమిది వేలు ఒక్క వంద, ఏ పద్దెనిమిది వేలు ఒక్క వంద, దో ఒక్క వంద, ఎనభై రెండు, ఎనభై రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది వేల రూపాయలు, ఏ రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, నూట ఎనభై రెండు, నూట ఎనభై రెండు, నూట ఎనభై రెండు, ఎనభై మూడు, పద్దెనిమిది వేల మూడు వందలు, ఏ పద్దెనిమిది వేల మూడు వందలు, దో మూడు వందలు, నూట ఎనభై మూడు, ఎనభై మూడు, నాలుగు, ఏ నూట ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఏ పద్దెనిమిది వేల ఐదు వందలు, దో నూట ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, వేల ఆరు వందలు, ఏ పద్దెనిమిది వేల ఆరు వందలు, దో ఎనభై ఆరు, ఎనభై ఆరు, పద్దెనిమిది వేల ఆరు వందలు, దో ఆరు వందలు, ఆరు వందలు, ఏ ఆరు వందలు, దో ఎనభై ఆరు, ఎనభై ఆరు, పద్దెనిమిది వేల ఆరు వందలు, ఏ పద్దెనిమిది వేల ఆరు వందలు, దో ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఎనభై. పద్దెనిమిది వేల ఆరు వందలు, ఏ ఎనభై ఆరు, ఎనభై ఆరు, మాట ఎనభై ఆరు, పద్దెనిమిది వేల ఆరు వందలు, ఏ ఎంత రూపాయి? ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఆర్సీ పద్దెనిమిది వేల ఆరు వందలు, ఏ ఆరు వందలు, ఆరు వందలు, ఎనభై ఏడు, ఎనభై ఏడు, పంతొమ్మిది వేల రూపాయలు, ఏ పంతొమ్మిది వేల రూపాయలు, దో పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు తీన్ బార్.